గోదావరిఖనిలోని ఇసుక వనరులను కొల్లగొట్టి కోట్లాది రూపాయలను దండుకోవాలనే కుట్రలో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును నిర్లక్ష్యం చేస్తుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. ప్రభుత్వ అక్రమాలను ఎండగట్టి కాళేశ్వరం ఆధారిత రైతులకు, ప్రజలకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని స్పష్టం చేశారు. సోమవారం మధ్యాహ్నం గోదావరిఖనిలోని టీబీజీకేఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కొప్పుల మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ మూర్ఖత్వం, అసమర్థత కారణంగానే గోదావరి ఎండిపోయిందని ఆరోపించారు. స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం కాళేశ్వరం ప్రాజెక్టును నిర్లక్ష్యం చేస్తూ రైతులు, ప్రజలు ఎదుర్కొంటున్న నీటి కష్టాలకు కారణమైందని మండిపడ్డారు. కాళేశ్వరం సురక్షితంగా ఉందని నిపుణులు చెప్పినప్పటికీ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నెపంతో ప్రాజెక్టును మరమ్మతులు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పన్నుతున్న కుట్రలను ప్రజలందరూ గమనిస్తున్నారని సూచించారు. గోదావరిలోని కోట్లాది రూపాయలు విలువ చేసే ఇసుకను కొల్లగొట్టడం కోసం రైతులను, ప్రజలను కష్టాలకు గురి చేయడం ఎంతవరకు సమంజసమని నిలదీశారు. కాళేశ్వరానికి పూర్వ వైభవాన్ని తీసుకువచ్చి రైతులను, ప్రజలను ఆదుకునేలా బీఆర్ఎస్ ప్రత్యేక కార్యాచరణను రూపొందించనున్నట్లుగా ప్రకటించారు. గోదావరి గోస పేరిట 180 కిలోమీటర్ల మేర పాదయాత్ర నిర్వహించిన పార్టీ శ్రేణులను ఈశ్వర్ ఈ సందర్భంగా అభినందించారు. కాగా రాజకీయ ప్రయోజనాలకు ప్రాధాన్యమిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న కుట్రపూరిత విధానాలను మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఎండగట్టారు.
3 రోజుల క్రితం ముగిసినటువంటి గోదావరి నీళ్ల గోస పేరిట జరిగినటువంటి మహాపాదయాత్ర కార్యక్రమం సందర్భంగా 180 కిలోమీటర్ల పొడవున పాదయాత్ర నిర్వహించి కేసీఆర్ గారికి ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బందులు, గోదావరి ఎండిపోయినటువంటి పరిస్థితి, గోదావరి చుట్టుపక్కల ఉన్నటువంటి భూములన్నీ బీళ్లుగా మారినటువంటి పరిస్థితి, రైతులు ఆందోళనలో ఉండి మా పంటలు ఉంటాయా ఎండుతాయా అనేటువంటి పరిస్థితులలో ఈరోజు ఒక్క గోదావరి పరివాహక ప్రాంతమే కాకుండా రాష్ట్రం నలుమూలలు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఎక్కడ చూసినా మాకు నీళ్లు రావడం లేదు, మా పొలాలు ఎండిపోతున్నాయి, దీనిపైన వేలాది రూపాయల పెట్టుబడి పెట్టి మేము ఎట్లా బతకాలని ఇప్పటికే అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ తమ యొక్క వేదనను ఈ ప్రభుత్వానికి చెప్పినప్పటికీ కూడా ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు, ఇరిగేషన్ మినిస్టర్ లాంటి వాళ్ళు, వ్యవసాయ శాఖను గొప్పగా నిర్వహించాల్సినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి సైతం అవహేళనగా మాట్లాడు, ఎండలు ఎక్కువ కొడుతున్నాయి కాబట్టి పంటలు ఎండిపోతున్నాయని, ఎక్కడ ఎండిపోతున్నాయా, ఇదంతా బీఆర్ఎస్ వల్ల సృష్టి తప్ప ఎక్కడ పంటలు ఎండిపోతలేవు, నీళ్లు బాగానే ఉన్నాయని చెప్పేసి ఇలా మాయ మాటలు చెప్పి మరి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏం ఈరోజు ప్రజలకు అన్ని విషయాలు తెలుసు. కావాలనే కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఆధారపడి ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా ఇలా పంటలు ఎండిపోతుంటే తమాషా చూస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈరోజు ఒకటే సాకు చూపుతున్నారు. ఏదైతే ఆ NDSA పేరిట ఏదైతే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే ఉన్నదో వాళ్ళకి మేము ఒప్పజెప్పినాం, వాళ్ళు ఇచ్చే ఆదేశాల ప్రకారం మేము రిపేర్ చేస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్తున్నారు. నీ రాష్ట్రం, నీ రైతులు, నీ ప్రజలు, నీ ప్రాంతంలో పొలాలు ఎండిపోతున్నాయి, నీ ప్రాంతంలో మంచినీళ్ళ కష్టంగా ఉన్నది. ఈ ప్రభుత్వానికి ఏమాత్రం సోయి ఉంటే అనేక ఈరోజు రోజు అన్ని పత్రికలలో వస్తున్నాయి, ట్యాంకర్ల ద్వారా పొలాలకు నీళ్లు పెట్టుకుంటున్నారు. మరి ఈ డ్యామును నింపాల్సినటువంటి, నీళ్లను ఆపాల్సినటువంటి, పంపింగ్ చేసి అన్ని ప్రాంతాలకు నీళ్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యతను విస్మరించి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి NDSA మీద మరి నెపం పెట్టి దీన్ని రిపేర్ చేయకుండా వాళ్ళు ఎప్పుడో చెప్పిండ్రు, దీన్ని మీరు వెంటనే రిపేర్స్ చేపట్టవచ్చు. మరి అప్పుడేమో వెంటనే వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద ఏం చెప్పిండ్రంటే నీళ్లు ఇప్పుడు ఆపకండి అని చెప్పి అప్పుడు చెప్పిండ్రు. కానీ ఒక సజీవ సాక్ష్యం ఏంటిది, మొన్న జరిగినటువంటి వర్షాకాలంలో 10 లక్షల క్యూసెక్కుల నీళ్లు ఆ డ్యామ్ మీదకి వెళ్ళి పోయినప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఇగో ఇది కాళేశ్వరం ప్రాజెక్టు, ఇది కేసీఆర్ ఒక మరి వారి చేసినటువంటి కృషి అని చెప్పేసి మనకు పోయిన వర్షాకాలంలో ఒక నిరూపణ జరిగింది. నుంచి ఈ గోదావరి గోస పేరిట ఎవరైతే మా సోదరులు సోదరిమణులు మరి కోరకంటి చంద్ర గారి, రవీందర్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ పాదయాత్రలో పాల్గొని మరి మీ యొక్క ఉద్యమ స్ఫూర్తిని చూపించినటువంటి మా మహిళా తల్లులకు మరి ముఖ్యంగా, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. పార్టీ మీకు ఎప్పటికీ రుణపడి ఉంటుందని, మీ సేవలను సందర్భం వచ్చినప్పుడల్లా గుర్తిస్తుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ,
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను పూర్తిగా ప్రజలకు అందించేటువంటి విధంగా ఎక్కడ కూడా నీళ్లు కూడా వృధా పోనీయద్దనేటువంటి ఒక గొప్ప సంకల్పం కొద్దీ మిషన్ కాకతీయ నుండి మొదలుకొని కాళేశ్వరం ప్రాజెక్టు వరకు నిర్మాణం చేసి ప్రతి ఎకరానికి నీళ్ళందించే విధంగా, ప్రతి ఇంటికి నీళ్ళందించేటువంటి విధంగా గొప్ప భగీరథ ప్రయత్నాన్ని సఫలం చేసి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి గోదావరిని నిండు కుండలాగా ఉంచినటువంటి సందర్భంలో నేను ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పడవల పోటీలను సైతం నిర్వహించినాం. ప్రతి ఎకరానికి కూడా నీళ్ళు అందినాయి. ఈరోజు పరిస్థితి గోదావరి ఎండిపోయింది. గోదావరిలో అనేక మంది కులవృత్తులు, బెస్తా, గంగపుత్ర, ముదిరాజు కులవృత్తులు అందరూ కూడా ఆ కులాన్ని నమ్ముకొని, వృత్తిని నమ్ముకొని బతికేటువంటి వాళ్లకు ఉచిత చేపల పంపిణీ కూడా చేసి వాళ్లకు జీవనోపాధిని, జీవనాధారమైంది గోదావరి. ఇవాళ ఆ కుటుంబాల పరిస్థితి రోడ్డు మీద పడ్డాయి. ఈరోజు గోదావరి ఎండిపోయింది. అందుకే ఈ పరిస్థితికి కారణం ఈ కాంగ్రెస్ పార్టీ కాబట్టి 15 నెలలుగా కుంటి సాకులు చెప్తూ, ప్రతిపక్షం మీద దుమ్మెత్తి పోస్తూ ఎన్నికల సమయంలో ఆడినటువంటి అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇలా గోదావరిని ఎండిపెడుతున్నారు. కాబట్టి ఈ మన దగ్గర జరుగుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితిని నాయకులు ఎవరు కూడా, ముఖ్యమంత్రి కూడా స్పందిస్తలేడు. కాబట్టి ఇది అందరి దృష్టికి పోవాలనేటువంటి ఒక ఉద్దేశం కొద్దీ గోదావరి నుండి కొండపోచమ్మ సాగర్ 180 కిలోమీటర్ల వరకు పాదయాత్రను చేయడం జరిగింది. చూసినా కూడా కరెంటుతోని రైతుల ఇబ్బందులు, నీళ్లు లేక రైతుల ఇబ్బందులు, ప్రతి గ్రామాల నుంచి వెళ్ళి రోడ్డు మీదకి వచ్చి చెప్తున్నటువంటి పరిస్థితిని మేము కేసీఆర్ గారికి వివరించడం కూడా జరిగింది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం విజయవంతమైంది, మహాపాదయాత్ర. దాన్ని చూసి కొంతమంది తట్టుకోలేకపోతూ ఉన్నారు. దానికి మేము ఒక్కటే చెప్తున్నాం, వాటిని నీళ్లను నింపండి, మీ గొప్పతనాన్ని చెప్పండి. ఇవాళ సింగరేణికి 10 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి, వాటి సంగతి ఏందో చెప్పండి. కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు మాట్లాడొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క మహాపాదయాత్రలో పాల్గొని ఈ యొక్క పాదయాత్రను విజయవంతం చేసినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున దీనికి సహకారం అందించి పాదయాత్రలో తోడుగా ఉండి అన్ని విధాలుగా అండదండగా ఉన్నటువంటి కొప్పుల ఈశ్వరన్న గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
అనంతరం గోదావరిఖని నుండి ఎర్రవెల్లి వరకు కొనసాగిన పాదయాత్రలో పాల్గొన్న పార్టీ శ్రేణులను సన్మానించారు.
బొడ్డుపల్లి బుర్రి వెంకన్న గారు,
అవసరమైతే పాట
సర్పంచ్ ప్రవీణ్ గారు,
మా దగ్గర ఏమున్నాయి అబ్బా.
కోడి.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి, బొడ్డు రవీందర్, రాకం వేణు, అచ్చవేణు, చల్ల రవీందర్ రెడ్డి తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.